వెట్రివేలు మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమానుకు అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. భక్తులందరికీ"శ్రీసుబ్రహ్మణ్యషష్ఠి బ్రహ్మోత్సవ పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. రేపే సుబ్రహ్మణ్య షష్ఠి, నవంబర్ ఇరవై ఆరో తారీఖు రేపే. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఏటికేడాదికి పన్నెండు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మాసానికి ఒక బ్రహ్మోత్సవం చెప్పన ఆ వరుస క్రమంలో ఇది పన్నెండవది అన్నమాట. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఘనంగా జరుపుకునేటటువంటి ఈ పండుగ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి బ్రహ్మోత్సవం అన్నమాట. పూలు పడగలు ఇచ్చుకుంటూ ఉంటూ ఉంటారు. ఉపవాసాలు చేసేవాళ్ళు ఉపవాసాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంటి ఆచార వ్యవహారాన్ని బట్టి స్వామికి ఏ విధంగా వేడుకోవాలో ఆ విధంగా వేడుకుంటూ ఉంటూ ఉంటారు. కొంతమంది శరీరం సహకరించినటువంటి వాళ్ళు పగలంతా ఉపవాసం ఉండి ఆ మర్నాడు భోజనం చేస్తారు. ఒకవేళ శరీరం సహకరించలేనటువంటి వాళ్ళు ఉపవాసాలు ఏముండరు, వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేస్తూ ఉంటారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా స్వామి గుడికి వెళ్ళడానికి ముందుకు ప్రయత్నాలు చేస్తూ స్వామికి పువ్వులు పడగలు ఇచ్చుకుంటూ ఉంటారనమాట. అది మన ఆచారం, మన పక్కన ఆచారం బాగా జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని దేవాలయాల్లో ఆరు రోజులని పది రోజులని ఆయా సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకుంటూ స్వామి యొక్క బ్రహ్మోత్సవాన్ని అత్యంత వైభవంగా జరిపించుకుంటూ ఉంటారు భక్తులు. ఎన్నో నమ్మకాలు, ఎన్నో విశ్వాసాలు. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడు, మా మొర ఆలకిస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు, మా యొక్క సంకల్పాన్ని జయం చేకూర్చేలా చేస్తాడు, మా కష్టాలు తొలగిస్తాడు, మాకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, వంశాన్ని ఇస్తాడు. ఎన్నో ఎన్నో ఒకటి కాదు, ఎన్నో సంకల్పాలు. పిలిస్తే పలుకుతాడు ప్రత్యక్ష దైవం అనేటటువంటి విశ్వాసాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులకి చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, ఎవరి ఆచార వ్యవహారాన్ని బట్టి, ఎవరి వారి శరీర ఆరోగ్యాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతాన్ని చక్కగా చేసుకోండి. ఏమ్మా, మడి అందరికీ సాగాలని ఏం లేదు. కొంతమందికి సాగుతుంది, కొంతమందికి సాగదు. కాబట్టి మడి ఎంత ముఖ్యమో మనసుతో చేసేది చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి మడి సాగినటువంటి వాళ్ళు మడితో చేసుకోండి. మడి సాగలేనటువంటి వాళ్ళు ఎంతవరకు మీకు సౌలభ్యం ఉందో అంతవరకు మీ ఆరోగ్య వాతావరణాన్ని, ఇంటి వాతావరణాన్ని, మీ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని స్వామిని వేడుకోండి. భయపడకండి. మడి లేదు కదా, మడి లేకపోతే స్వామికి కుదరదేమో అని అనుకుంటారేమో, కాదు.
శుభ్రంగా తడిపారేసిన బట్ట కట్టుకుని శుభ్రంగా స్వామిని సేవించుకోవచ్చమ్మా, తెలిసిందా? హాయిగా వెళ్ళి కొలుచుకుని స్వామికి దండం పెట్టుకోండి. కొంతమంది ఇళ్లలో వేడి పదార్థాలు తినరు, తరిగిన పదార్థాలు తినరు. అది వాళ్ళ వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పెద్దవాళ్ళు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా నడుచుకుంటూ ఉంటూ ఉంటారు. కొంతమంది దీపమే పెట్టరు, వేడి సుబ్రహ్మణ్యేశ్వరుడికి పెట్టకూడదని. అది అందరికీ లేదు ఆ విధానం, కొంతమందికి ఉంది. ఉంది అనుకున్న వాళ్ళు చేసుకోండి సౌలభ్యం ఉంటే. అబ్బాయి అదేం లేదండి, స్వామికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తూ ఉంటారు, మంచిదే, ఏదైనా మంచిదే. ఏదైనా స్వామి ఆరాధన వదలకుండా చేసుకోవడమే అత్యంత ముఖ్యమైనటువంటిది. స్వామిని వేడుకోండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు చల్లగా కరుణించి మిమ్మల్ని అందరినీ కూడా చల్లగా కాపాడి మీ ఇంట్లో ఎప్పుడు పిల్లలు పారాడుతూ బిడ్డా పాపలతో ఆయురారోగ్యాలతో మీరందరూ సంతోషంతో చల్లగా తులతూగుతూ ఉండాలి. మీ ఇల్లు ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టలక్ష్ములతో మీరు ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలని చెప్పి నేను మురుగర్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అర్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.